తెదేపా రాష్ట్ర అధ్యక్షుడు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు గాజువాక నియోజకవర్గ పరిధిలోని పలు వార్డుల్లో సుడిగాలి పర్యటన చేశారు. తొలుత 76వ వార్డు గాంధీనగర్లో రెసిడెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్మించిన సామాజిక భవనాన్ని వార్డు కార్పొరేటర్ గంధం శ్రీనివాస్తో కలిసి ప్రారంభించారు. అనంతరం 75వ వార్డు పెదగంట్యాడ పిహెచ్సి ఆవరణలో నూతనంగా నిర్మించిన బ్లాక్ పబ్లిక్ హెల్త్ యూనిట్ను ప్రారంభించారు. జీవీఎంసీ 65వ వార్డు యాక్సిస్ బ్యాంక్ జంక్షన్ వద్ద వికాస్ ఇండోర్ స్టేడియం వరకు నిర్మించనున్న రహదారి విస్తరణ, పునర్నిర్మాణ పనులకు కార్పొరేటర్ బొడ్డు నరసింహ పాత్రుడితో కలిసి శంకుస్థాపన చేశారు. చివరగా 68వ వార్డు మింది చెరువు వద్ద కోటి 68 లక్షల వ్యయంతో చేపట్టే పలు అభివృద్ధి పనులకు వార్డు కార్పొరేటర్ గుడివాడ అనుష లతీష్లతో కలిసి శంకుస్థాపన చేశారు. కార్యక్రమంలో నాయకులు అనంతలక్ష్మి, శాలిని, ఈటీ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు 68వ వార్డులోని కోటి 62 లక్షలతోటి ఈరోజు శంకుస్థాపన కార్యక్రమం చేపట్టడం జరిగింది. జీవీఎంసీ నిధులతోటి. అది కూడాను మనకి ఇక్కడ రోడ్లు, డ్రైన్లు పెండింగ్ ఉన్న వర్క్స్, అలాగే మనం లైట్ డెవలప్మెంట్ అవనివ్వండి, అలాగే పార్క్ డెవలప్మెంట్ గురించి మనం ఇక్కడ కేటాయించడం జరిగింది. అలాగే 26వ తారీఖున మరిన్ని టెండర్లు పిలవడం జరుగుతుంది. సుమారు 5 కోట్లతో వర్క్ ఇంకా త్వరలో మేము చేయబోతున్నాం చెప్తున్నాము. అలాగే పెద్ద పెద్ద డ్రైన్ సమస్యలు అయితే ఎప్పటి నుంచో ఉన్నాయి మనకి. విశాఖ డైరీ డ్రైనేజ్ ఇవన్నీ, ఇవి కూడాను రానున్న రోజుల్లో కూడాను టెండర్లు పిలవడం జరిగింది. దీనికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను మా మేయర్ గారికి, అలాగే పల్లా శ్రీనివాస్ గారికి, వార్డ్ డెవలప్మెంట్ కి ఎంతో సహకరిస్తున్నారు. Thank you.
మా శాలిని గారు కూడా. అయితే ఈరోజు ఎప్పటి నుంచో ఉన్నటువంటి మింది చెరువు, గతంలో కూడా చెరువుకి ఒక రూపురేఖలు తీసుకురావడం జరిగింది అప్పుడు 1 కోటి రూపాయలతో. ఇప్పుడు మళ్ళీ దాని మీద ట్రాక్ వేసి ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా తీసుకురావడం జరుగుతుంది. ఇంకా భవిష్యత్తులో జీవీఎంసీ ఫండ్స్ తో మింది గ్రామాన్ని, పాత గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేయడానికి మాకు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. దీనికి సహకారం అందించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు.